హలో అండి, ఆ, అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. ఆ, ఈరోజు మనం ఆ, మంచి తూర్పు జాతి పుంజులు ఆ, ఈ ప- పందానికి బాగా పనికొచ్చి ఆ, ఆ, పుంజులు ఇవి. ఆ, ముందు ఫస్ట్ కనపడుతుంది ఆ, సేతువ. ఆ, ఈ సే- సేతువ ఆ, ఇది దీని వయసు ఆ, ప- ప- పదిహేను నెలల పైన ఆ, ఉంటుంది. ఆ, ఇరవై మూడు హైటు, ఆ, మూడున్నర కేజీల బరువు. ఆ, ఇది ఆ, ఈ బ్రీడర్లో మంచి ఫైటింగ్లో నెగ్గినాయి ఆ, దాని అవుట్పుట్. ఈ నెమలి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇది కూడా ప- పదిహేను పదిహేను నుంచి పదహారు నెలలు ఉంటుంది వయసు. ఆ, మూడున్నర కేజీల బరువు, ఆ, ఇరవై మూడు హైటు ఆ, ఉంటుంది ఇది. ఆ, ఇది మంచి పందె. ఇవన్నీ కూడా తూర్పు జాతివి. ఆ, మంచి పందానికి పనికి వస్తాయి ఇవన్నీ. ఆ, ఈ మనకి ఇప్పుడు కనిపించబోతున్న పుంజు కాకి, దీని వయసు ఆ, పద్దెనిమిది నెలల పైన ఉంటుంది. ఆ, బరువు ఆ, మూడు పాయింట్ ఐదు నాలుగు కేజీల మధ్యలో ఉంటుంది. హైట్ ఇరవై మూడు. ఆ, దీంతో ఆ, ఇంతకుముందు కనిపించిన ఆ, కాకి ఆ, దీని పిల్ల ఆ, నెమలి వచ్చింది. ఆ, ఇంకా ఇది బ్రీడర్ కింద అంటే పందానికి కూడా రెండింటికి మంచిగా ఉపయోగించుకోవచ్చు. వయసు కూడా మంచి ఉంది. ఆ, దీని అవుట్పుట్ పిల్లలు కూడా మనం అమ్మకానికి ఉన్నాయి ఇప్పుడు ఒక ఆ, పది పిల్లల దాకా, పుంజులు పెట్టలు అన్నీ కలిపి. ఆ, ఎవరన్నా కావలిస్తే సంప్రదించండి. ఇవన్నీ కూడా విజయవాడ దగ్గరే ఉన్నాయి, దగ్గరలో. ఆ, మీకు ఏమైనా కావలిస్తే ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం చేస్తాం. ఆ, మీకు ఆ ఇబ్బంది ఏమి ఉండదు. ఆ, మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఆ, ఇగో ఇప్పుడు కూడా కనపడుతున్న పిల్లలు ఆ, దాని అవుట్పుట్ సంబంధించినవి కాకి. ఆ, ఓకే అండి. ఆ, ఎవరన్నా కావాలిస్తే మమ్మల్ని సంప్రదించండి. బాయ్ అండి.